హలో అందరికీ, welcome to my channel the homely Sanchari. ఈరోజు మా లంచ్ కోసం నేను టమాటో రసము అండ్ దొండకాయ ఫ్రై చేస్తున్నాను. వింటర్ సీజన్లో the most కంఫర్టబుల్గా అనిపించే ఫుడ్ వచ్చేసి రసంతో ఏదైనా మంచి సైడ్ డిష్ ఉంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఫుడ్. అండ్ టమాటో రసం కోసం నేను టమాటోస్ కట్ చేసి ఒక కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం చింతపండు వేసి అది బాయిల్ చేసుకుంటున్నాను. అండ్ నేను దొండకాయలోకి దొండకాయ ఫ్రైలోకి అండ్ రసంలోకి ఒక ఒక చిన్న మసాలా రెసిపీ అనమాట ఇది. ఇది నా సీక్రెట్ రెసిపీ. కొంచెం మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అండ్ కొంచెం వెల్లుల్లి, కొబ్బరి అండ్ ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇదే ఇదే నేను చాలాసార్లు రసంలో వాడతాను అండ్ ఫ్రైలో కూడా వాడతాను అనమాట. అండ్ నేను ఆల్రెడీ దొండకాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ సేమ్ కర్రీ ప్రాసెస్ ఎలా చేస్తామో, ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని అవి వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా దొండకాయ కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టి వండుకోవాలన్నమాట. ఫ్రై కదా, తొందరగా మాడిపోయే ఛాన్స్ పోతూ ఉంటుంది. సో ఈలోపు టమాటా కూడా ఉడికింది, దాన్ని కొంచెం చల్లారడానికి పక్కకు పెట్టేసుకొని అండ్ మసాలా కూడా రెడీ కోసం నేను మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను అనమాట. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, సో that like తొందరగా ఉడుకుతుందనేసి కొంచెం మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. అండ్ టమాటోలో అది చల్లారిన తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని దాన్ని బాగా కలిపి దానిలో ఉన్న పీచుని తీసేసు తీసేసుకొని పెట్టుకోవాలి. ఇంకా సేమ్ పోపు పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసి అల్ జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి అవి వేగే వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులో వేగిన తర్వాత నేను పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసేసి అది కొంచెం ఎక్కువ మాడనివ్వద్దు, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకొని అది కొంచెం వేగిన తర్వాత టమాటో రసం పోసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో ఇందాక మిక్సీ పట్టుకున్న మిక్చర్ వేసేసుకొని కొంచెం టూ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ చూసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట రసము. అప్పుడే మనకు ఆ మసాలాలో ఉన్న ఫ్లేవర్ అంతా రసంకి పట్టుకొని మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, మంచి టేస్ట్ని ఇస్తుంది. అండ్ ఈలోపు దొండకాయ కూడా వేగిపోయింది బాగా మంచిగా. అండ్ నేను ఆ మసాలా అంతా వేసేసి ఇంకా కొంచెం కారం కావాలనుకుంటే కొంచెం కారం అండ్ కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంకా స్లిమ్ సిమ్లో పెట్టేసుకొని పోయి మంచిగా మిక్స్ చేసేసి కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లానే వేగనివ్వాలన్నమాట. ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి కంప్లీట్గా పోయి, లేదంటే తొందరగా మాడిపోతుంది. మనకు తెలిసిపోతుంది అది దొండకాయ క్రిస్పీగా అనిపిస్తుందా లేదా కొన్ని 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 అప్పుడు అది క్రిస్పీగా అయిన తర్వాత అది దింపేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోతుంది కొత్తిమీర వేసేసుకొని. అండ్ అది టమాటా రసం కూడా మంచి స్మెల్ ఇస్తుంది, రెడీ అయిపోయింది. తెలిసిపోతుంది మనకి అక్కడ పా ఆయిల్ పైకి తేలుతుంది అనమాట రసంలో, అది రెడీ అయినట్టు. అండ్ దొండకాయ ఫ్రై కూడా రెడీ అయింది నాది. సో కొంచెం పైనుంచి కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడం అనమాట. చూడండి తెలిసిపోతుంది అది వేగిందా లేదా. అండ్ రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను. అది అయ్యేలోపు కొన్ని షింక్ నిండా బాసనలు పడ్డాయి, అవి తోమేసుకొని నైట్ వంటే సదిరేసి అండ్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకే పని తక్కువ ఉంటుంది కదా. మళ్ళీ క్లీన్గా లేనప్పుడు దాని మీదే ఉంటుంది, మనం ఏ పని చేయలేకుండా కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే ఉంటుంది, కిచెన్ నీట్గా లేదు అని. సడన్గా ఎవరైనా వచ్చినా కూడా బాగుండదు అనేసి ఎప్పటికప్పుడు వంట అవ్వంగానే క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ రైస్ కూడా రెడీ అయిపోయింది ఈలోపు. అండ్ వేడి వేడి అన్నంలోకి వేడి వేడి రసం అండ్ దొండకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఇలాంటి టేస్ట్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe and like and share my video. Thank you. Bye bye.